ఒకడు చాక్లెట్ ఇచ్చాడు అనుకో, ఒకటి టెడ్డీ బేర్ ఇస్తాడు. టెడ్డీ బేర్ ఇచ్చినోడు చాక్లెట్ ఇచ్చినోడు ఒకటి కాదు కదా. చాక్లెట్ ఇచ్చినోడు లేనోడు, ఆయన చూసుకుంటే అమ్మాయి లైఫ్ బాగుంటుంది. టెడ్డీ బేర్ ఇచ్చినోడు ఉన్నోడు ఏముంది, తీసుకెళ్తాడు, ఓయో చూపిస్తాడు, అయిపోయింది కథం. అది లవ్ చేయడమే తప్పన్న అసలు, అది లవ్ చేయడమే బొక్క. ఎమ్మ ఖాళీగా ఫ్రెండ్స్ హ్యాపీగా తిరిగితే ఏముండదు, అంతే. లవ్ లవడానికి తిరిగితే అంతే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అమ్మాయి పోతే అమ్మని జాగ్రత్త చూసుకోవడమే చాలా. అది
ఇలాంటి ఒక మహానుభావున్న దూరంగా పెట్టింది అని ఒక్కసారి ఆ అమ్మాయి.
ఇప్పట్లో అమ్మాయిలు తెలివైన అమ్మాయిలు అయితే అబ్బాయిని చూసి అబ్బాయిని మోసం చేసి బాగా కొన్ని మంది తింగర అమ్మాయిలు ఏంటంటే వేస్ట్ అబ్బాయిల చేతుల్లోనే చిక్కిపోతున్నారు అనమాట. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు చెప్పింది ఈ పిల్లలు చేసుకొని పాపం అమ్మా నాన్న దూరం చేసుకొని లైఫ్ అంతా వేస్ట్ చేసుకుంటున్నారు. అలా చేసుకోకుండా ఉండాలి. అమ్మా నాన్న ఉసిరి పెడితే ఏముంటుంది చెప్పండి, లాస్ట్కి వాళ్ళే పోతారు అనమాట. మొత్తం లైఫ్ అంతా పోయిన తర్వాత ఏం చేయలేరు కదా. అమ్మాయిలు చాలామంది అలాగే పాడు చేసుకుంటున్నారు కొంచెం చెత్త వెధవల వల్ల. ఆ ఎదవలకు తెలియాలి ఫస్ట్ అమ్మాయి విలువ, ఆడ అమ్మ కూడా ఒక అమ్మాయి కదా, తెలుసుకుంటే మంచిది. వాడు తెలుసుకోకుండా ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తే తర్వాత వాడి జీవితం కూడా పోతుంది అనమాట.
అంటే ఇప్పుడు మీరు అబ్బాయిలు కూడా మోసపోతున్నారు కదా బ్రేకప్ తర్వాత, సో వాళ్ళకేం చెప్తారు?
ఏం చెప్తావన్నా, అమ్మాయి పోతే అమ్మని జాగ్రత్త చూసుకోవడమే చాలా. అది అమ్మ అంటే అన్నీ చూసుకుంటుంది, మనకి ఏది కావాలన్నా. అమ్మ నచ్చిన అమ్మ అమ్మ పిలుస్తుంది, ఏదైనా చేపిస్తుంది మనకి మంచిదని చూసి. అమ్మాయి ఏముంది మోసం చేసి వెళ్ళిపోద్ది అంతే.
సో ఇప్పుడు ఎక్కువ మంది బ్రేకప్స్తో బాధపడుతున్నారు కదా, దానికి కారణం అమ్మాయిలది ఎక్కువగా ఉంటుందా రీజన్స్ అబ్బాయి వల్ల?
అది లవ్ చేయడమే తప్పన్న అసలు, అది లవ్ చేయడమే బొక్క. ఎమ్మ ఖాళీగా ఫ్రెండ్స్ హ్యాపీగా తిరిగితే ఏముండదు, అంతే. లవ్ లవడానికి తిరిగితే అంతే. పక్క మూలలు కూర్చొని బీరు బాటిల్ చేతెట్టుకుని కుక్కలా తిరగాలి అంతే. ప్రశాంతంగా హ్యాపీగా ఫ్రెండ్స్తో తిరగాల, పని చేసుకోవాలి, అమ్మ నాన్న సుఖపెట్టాలా, చాలు కథం. మన జీవితం మన జీవితం మన చేతిలోనే ఉంటుంది.
అంటే లైఫ్లో పెళ్ళి అనేది కూడా ఇంపార్టెంటే కదా ఇప్పుడు.
పెళ్ళి అమ్మ నాన్న చేస్తారు కదన్నా, మనకెందుకు కంగారు. వీళ్ళు అమ్మ నాన్న చేస్తారు, అప్పుడుదా మనం ఎదురు చూడాలి అంతే.
సో love marriage కంటే అరేంజ్ మ్యారేజ్ బెస్ట్ అంటున్నారు అయితే.
చెప్పలేము ఎవరు ఎవరి చేతిలో ఏముందో. అయితే ఎవరిష్టం వాళ్ళది. కొన్ని మంది బాగానే ఉంటారు అన్న లవ్ చేసి, కొన్ని మంది ఉంటారు. మనం చూస్ చేసుకునే పర్సన్లో ఉంటుంది అనమాట ఏదైనా మంచిది చెడు అనేది. ముందు తెలుసుకొని మనం ముందు స్టెప్ వేయాలి తప్ప తొందరపడి ఒక స్టెప్ వేస్తే మొత్తం అన్నీ పోతాయి అన్నమాట.
నార్మల్ మనలాంటి అబ్బాయిలకు పెళ్లి కావాలంటే ఏంటి పరిస్థితి?
మనల్ని అర్థం చేసుకుని అమ్మాయి మన లైఫ్లోకి రావాలి. అందరు అందరూ ఒకలా ఉంటారు కదన్న, కొన్ని మంది అమ్మాయిలు ఉంటారు, మనమే కావాలని అమ్మాయిలు ఉంటారు. మనం సాయంత్రం అంతా కష్టపడి ఇంటికి వచ్చి మనం మనకు కలిగింది మనం పెట్టి తిని హ్యాపీగా ఉండే అమ్మాయిలు కూడా ఉంటారు. అలాంటి మనం చూస్ చేసుకోవాలి, మనం ఎత్తుక్కునే పర్సన్లో ఉంటుంది. రాంగ్ పర్సన్ ఎత్తుకుని ఇబ్బంది పడ్డం దానికి లేట్ అయినా సరే మంచి అమ్మాయిని ఎత్తుకుంటే ఇబ్బంది ఉండదు కదా.
సో ఈ కాలం బ్రేకప్ అయిపోయిన వాళ్ళు కొందరు సూసైడ్ కూడా చేసుకుంటున్నారు, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. సో అమ్మ నాన్నల గురించి ఆలోచించకుండా ఇలాంటి సూసైడ్ లాంటి అటెంప్ట్లు చేసే వాళ్ళ గురించి ఏం చెప్తారు మీరు వాళ్ళకి?
వాళ్ళు ఇంకా వాళ్ళ జీవితం చచ్చిపోయిన తర్వాత మనం ఏం చెప్తాం, ఇంకా నా పోదామని డిసైడ్ అయినప్పుడు పోవడమే ఆలస్యం. అది అమ్మ నాన్న కూడా అప్పుడు గుర్తు రాలే, లవ్ చేసినప్పుడు గుర్తు రాలేదు, వీళ్ళు చచ్చిపోయే ముందు ఎందుకు గుర్తొస్తారు? అలాంటి అదవాళ్ళు గుర్తుండదు.
సో ఫైనల్గా లవ్ గురించి మీ ఏంటి మీ ఉద్దేశం ఏంటి?
లవ్
మీకు ఏదైనా ఉందా మీ లైఫ్లో లవ్ స్టోరీ కానీ బ్రేకప్ స్టోరీ కానీ ఏదైనా ఉందా?
ఫైవ్ డేస్ బ్యాక్ ఆగు నువ్వు.
చెప్పండి.
ఏం కాదన్నా, ఏం కాదు. లవ్ చేసుకోవచ్చు, లవ్ చూస్ చేసుకుని మంచి అమ్మాయిని చూస్ చేసుకొని హ్యాపీగా మన మనల్ని మన ఫ్యామిలీని మంచిగా చూసుకొని అర్థం చేసుకుని అమ్మాయి ఉంటే చాలు లైఫ్లో. ఏదైనా సరే love marriage చేసుకోవచ్చు, కానీ తొందరపడకూడదు అంతే. ఏ విషయానికి కూడా తొందరపడి తుది నిర్ణయం తీసుకోకూడదు. లేట్గా తీసుకుంటే అమ్మ నాన్న చూపిస్తారు. మన ఇంట్లో ఒప్పించి అమ్మ నాన్న ఒప్పి ఎవరిని నొప్పెట్టకుండా పెళ్లి చేసుకుంటే మనం హ్యాపీగా ఉంటాం. అందరినీ నొప్పెట్టి పెళ్లి చేసుకుంటే మొత్తం పోతుంది అన్నమాట. వాళ్ళకి ఉండాలన్న అది వాళ్ళకి ఉండాలి, వాళ్ళు లవ్ చేసిన వాళ్ళకి ఉండాలి. వాళ్ళకి ఏముంటుంది, ఒకడు చాక్లెట్ ఇచ్చాడు అనుకో, ఒకటి టెడ్డీ బేర్ ఇస్తాడు. టెడ్డీ బేర్ ఇచ్చినోడు చాక్లెట్ ఇచ్చినోడు ఒకటి కాదు కదా. చాక్లెట్ ఇచ్చినోడు లేనోడు, ఆడిని చూసుకుంటే అమ్మాయి లైఫ్ బాగుంటుంది. టెడ్డీ బేర్ ఇచ్చినోడు ఉన్నోడు ఏముంది, తీసుకెళ్తాడు, ఓయో చూపిస్తాడు, అయిపోయింది కథం. అక్కడ సినిమా కదా, ఏముండదు అక్కడ, అంతే.
సో ఫైనల్గా మీకు పెళ్లి చేసుకోవడానికి ఎలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయి కావాలని మీరు అనుకుంటున్నారు?
చెప్పాను కదండి, మన ఫ్యామిలీని మనల్ని జాగ్రత్తగా చూసుకుంటే చాలా, అర్థం చేసుకున్న అమ్మాయి ఉంటే మనకేముంటుంది ఇంకా చాలు.
ఓకే.